హలో గాయస్, ఈరోజు వచ్చేసి మనం ఛానల్ ఓపెన్ చేసి కరెక్ట్గా ఈరోజు జూలై ఐదుకి అయితే రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఆల్మోస్ట్ అయితే మన ఛానల్ కూడా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు వచ్చేసి ఒక AdSense account post pin post అయితే ఒకటి పెండింగ్ ఉంది. ఒక టెన్ డాలర్స్ అయిపోయిన తర్వాత పిన్ పోస్ట్ పిన్ పోస్ట్ వస్తే తర్వాత మనం స్విఫ్ట్ కోడ్ యాడ్ చేసుకొని మనం రెవెన్యూ స్టార్ట్ చేసుకోవడమే. సో నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా ఫ్రెండ్స్కి, నా ఫాలోవర్, నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా thanks. ఇదే మా యూట్యూబ్ టీం, ఇదంతా మా యూట్యూబ్ స్టార్స్ అన్నమాట. ప్రతి ఒక్క ఇలా ఉన్న ప్రతి ఒక్కడు ఇలా ఉన్న ప్రతి ఒక్కడు మా యూట్యూబ్లో పార్ట్నరే.
ఈడు పెద్ద స్టార్.
వీడు మెయిన్ లీడరు. ఇగో కెమెరామ్యాన్ కేక్ పట్టుకున్నాడు. హీరో మాత్రం అప్పుడప్పుడే కనపడతాడు, మహేష్ బాబు, మిల్క్ మహేష్ బాబు.
ఈడు
వీడు తుస్మాన్ గాడు,
ఈడు అస్సలే కాని రాడు.
ఆడు కనపడతాడు కానీ అట్లా ప్రభాస్ అన్నమాట అప్పుడప్పుడే.
ఈడు అస్సలే రాడు, ఎప్పుడో ఒకసారి అమాస పుణ్యానికి వస్తాడు.
ఈడు ఈడు హైలైట్ రీల్ అంటే ఏంతోటి మనం సినిమా ఉండే కదా అది ఒసేయ్ రాములమ్మ సాంగ్లో రీల్ అన్నమాట.
ఏంది
వీడు ఇంకోటి ఇంకో యాక్టర్ మిస్ అయిపోయిండు.
ఈడు
స్కూల్స్ స్టార్ట్ చేసిరు, స్కూల్కి వెళ్ళిపోయిండు పాపం వాడు, వెంకటేష్ గాడు.
చేస్తావు నీకే కన్ఫర్మ్ లేదు కదా నువ్వు.
రా, ఏ ఇప్పుడే అయిపోదురా, రెండే ముక్కలు రా, అయిపోదురా.
మధ్యలో కూర్చోను, మధ్యలో ఉంటా.
అడ్మిషన్ రాస్తున్నావా?
చిన్ని చిన్ని లోలా.
సునీల్ యూట్యూబ్ ఛానల్
ఎంత కట్టాలండి ఇప్పుడు ఫస్ట్?
బాగుంది.
కేకరా అట్నే ఉందిరా, ఏం కదా అట్టనే.
తినకురా తినకురా అప్పుడే.
అరే ఎందుకు తింటున్నా పోడా.
ఆగురా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. జూలై ఎయిత్కి మనం టూ థౌజండ్ ట్వంటీ టూలో మనం ఛానల్ అయితే క్రియేట్ చేసినాం. ఈ ఆటికి మనకు సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. సో మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనకు వచ్చేసి యాడ్సెన్స్ పోస్ట్ ఒకటి వస్తే మనకు మనం ఆల్మోస్ట్ ఛానల్ అయిపోయినట్టే మనకు. సో ఇంతగా సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఫాలో చేస్తున్న, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి నాకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సో ఇదంతా మా యూట్యూబ్ టీం అన్నమాట. వీళ్ళు ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరూ నాకు హెల్ప్ చేసిన వాళ్ళే. సో ఈ ఫస్ట్ కెమెరామ్యాన్ వీడు ఈయన్ని రెండు చేసిన తర్వాత వీడు జాబ్ బంద్ చేసి ఎటో పోయిండు, వాని ప్లేస్లో ఈడు వచ్చిండు. సో నెక్స్ట్ వీడు వీడు మెయిన్ అన్నమాట, మెయిన్ స్టార్, మన రీల్స్లో స్టార్ అన్నమాట వీడు. సో మన బాండ్ బాబు మాత్రం రీల్స్ చేయడానికి రాడు. ప్రతి ఒక్కరు మా వీడియోస్ని సక్సెస్ చేయాలి.
సక్సెస్ చేయండి. Done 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 done.
మన అయిపోయింది కాబట్టి subscribe చేయండి.
Thumbs up thumbs up.
Please subscribe to Chinni Lol YouTube channel friends.
Channel.
అడవిలలో చేస్తుర్రు.
పట్టుకోరా పట్టుకోరా.
చిన్నోళ్ళు కోస్తాను.
జర చేసి పెట్టరు ఇక.
Happy birthday.
చిన్నిలో
ఎక్కువ పెద్ద ముక్క తీసుకో సంపత్, సర్పంచ్ కాబట్టి. ఇడు లెటర్ రాసినోడు ఉర్దూలో లెటర్ రాసి ఇంకా మనోడు వివరించలేదు.
అయిపోయింది కేక్ పని అయిపోయింది.
అందరు కలిసి అన్నకు పెట్టరు.
అదే
చాట్ చాట్లు పెట్టరు మా వాళ్ళు.
ఇదేనా?
ఇటు రారా రే, ఇటు సైడ్ ఒకరు రారు.
మళ్ళీ పెడతాం పట్టరా మళ్ళీ మంచి మంచిగా.
సాయి ఉర్దూ ఉర్దూ మాస్టర్ ఈడే.
గిఫ్ట్ ఇస్తుంది.
కాదు, ఆగమానం చేస్తుండు.
Last person. Right.
నా గిఫ్ట్ పెద్దది.
ఇగో మామూలు గిఫ్ట్
గిఫ్ట్ గిఫ్ట్
ఫోటో లేదు
నురికిచ్చి బాడుకో. అన్న ఆ వీడియో చేద్దాం.
తీసుకోరా, ఒక్కొక్కటి తీసుకోరా, చేద్దాం.
చిన్న గంజం పెద్ద గంజం అంటారు కాడు. సింహాద్రి సినిమాలు ఉంటది కానీ ఏం మాది కొడతారు.
నన్ను ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నా నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వ్యూవర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాగా మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తే మీకు మరిన్ని వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తానని మాటిస్తున్నాను. Thank you so much for Chinnilal YouTube channel తరపు నుంచి మీకు.